వంటపనా అని కొందరు ఊరికే తీసేస్తారు. ఇంట్లో ఏమి పని అంతా అన్ని మేమే చేస్తున్నాంగా అని. ఒక్కసారి చూడండి, ఎన్ని బరువు బాధ్యతలు ఉంటాయో. వంటపనా, వంటింటి పని అంటే కేవలం ఉడికించడమే కాదు. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మకాయలు, అల్లం లాంటివి చెడిపోకుండా చూస్తుండాలి. ఏ ఏ కూరగాయలు దినాలు ఫ్రెష్గా ఉంటవి, ఏవి త్వరగా చెడిపోతవి అనేది తెలిసుండాలి. తెలుసుంటే చాలదు, రోజు ఒకే విధమైన వంట కాకుండా రకరకాలైన వంటలు చేస్తూ వంటిల్లి నిర్వహించాలి. తినేవారి అభిరుచులను బట్టి ఇష్టాయిష్టాలు, తినే సామర్థ్యం తెలిసుండాలి. దానికి తగినట్లు సరుకుల కొలత తెలుసుకొని సరిపడ పాత్రలు కూడా సమకూర్చుకోవాలి. రుబ్బాలి, వేయించాలి, ఉడికించాలి, పొడి చేయాలి, ఫాలో ఫ్రై, డీప్ ఫ్రై చేయాలి, మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి, ఫ్రై చేయాలి. కుక్కర్ మూత పెట్టాలే కినీ కేకలేయొద్దు. అంట్లను కడగాలి, తుడవాలి, సదరాలి. శుభ్రతను పాటిస్తూ ఓ యుద్ధమే చేయాలి. నిన్నటి పాలు, ఈ రోజు పాలు, పాత డికాక్షన్, కొత్త డికాక్షన్, కాఫీ పొడి, టీ పొడి తేడా తెలిసుండాలి. తెచ్చిన సామానులు సదిరి పెట్టే స్టోర్స్ మేనేజ్మెంట్ కూడా తెలిసుండాలి. రెండు మూడు బర్నర్లపై ఒకేసారి వేరు వేరు వంటలు చేయగలిగే టైం మేనేజ్మెంట్ తెలిసుండాలి. వడ్డించడం తెలిసుండాలి. మిగిలిన దానిని ఖాళీ చేసి వేరే పాత్రలోకి సర్దుబాటు చేసే స్పేస్ మేనేజ్మెంట్ తెలుసుండాలి. అమ్మా అంటూ పిలిచే వేరు వేరు వ్యక్తుల పిలుపులకు స్పందిస్తూ సమయానికి అన్ని పనులు పూర్తి చేయగలిగే మల్టీ టాస్కింగ్ సామర్థ్యము ఉండాలి. ఒక దోస హాట్ కంటైనర్లోకి దూర్చి మరొకటి ప్లేట్లోకి వేసి వేరొకటి పెనం పైన వేసే చేతి వాటం కలిగుండాలి. నిత్య మేనేజ్మెంట్, చిన్న చిన్న గాయాలు, చురుకులకు చలించక కామన్ సెన్సు, సమయస్ఫూర్తి ఉండాలి. ఇవ్వన్నీ ఏ కోచింగ్ సెంటర్కు వెళ్లకుండా తరతరాలుగా నేర్చుకుంటూ వస్తున్న ఆ శ్రమజీవులందరికీ గౌరవాన్నిచ్చే పెద్ద మనస్సుండాలి. వంటపనా, అదేం మహా అని వెటకారించే ముందు ఇన్ని సామర్థ్యాలు, సుగుణాలు మనకున్నాయా అని ఆలోచించాలి. వంటపని అవసరం. అది అందరి జీవనాధారం. వంటపని ఒక దినచర్య, కళ, విజ్ఞానం, ప్రేమ, అనుభూతి, సేవ, విలువ. ఈ విషయాల్లో వెటకారం తగదు.